ఈ సంవత్సరం కొత్తది వచ్చింది, ప్రారంభమైంది. అందరి యొక్క జీవితాల్లోకి ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త చైతన్యాన్ని, కొత్త వెలుగుని తీసుకొస్తూ ఉన్నది, తీసుకొచ్చింది. ఇటువంటి ఈ సందర్భాన్ని మనం చక్కగా ఉపయోగించుకొని కొత్త ఉత్సాహాన్ని నింపుకొని కొత్త చైతన్యాన్ని సంవర్ధింపజేసుకొని విశేషమైనటువంటి ఉత్సాహంతో దీన్ని చక్కగా ఉపయోగించుకొని మంచి పనులను చేసి శ్రేయోవంతులమవ్వాలి. కొత్త వెలుగుని తీసుకొచ్చినటువంటి ఈ సంవత్సరం మన ముందు ఉన్నా కూడా మనం మన కళ్ళకి గంతలు కట్టుకొని ఇంకా అదే పాతకాలం అంధకారంలో, పాత అంధకారంలోనే ఉంటాము అనంటే అప్పుడు ఎవ్వరూ కూడా మనల్ని మార్చలేరు. కాబట్టి మనం విశేషంగా కళ్ళు తెరవాలి. మన యొక్క ధార్మిక పరంపర ఏదైతే ఉందో, సనాతన ధర్మ పరంపర, ఈ గొప్ప పరంపర ఏదైతే ఉందో దీని గురించి చక్కగా తెలుసుకోవాలి, కళ్ళు తెరవాలి, చక్కగా తెలుసుకోవాలి. ఎవరెవరైతే దీని గురించి అనేక విధమైనటువంటి తప్పుడు కల్పనలని, భ్రమలని కలిగించి వాట్లనే మన కళ్ళకి గంతలుగా కట్టించారో వాటన్నిటినీ విప్పుకొని వెలుగు వైపుకి ప్రయాణం చేసేటటువంటి పనిని మనం ప్రారంభించాలి. అనగా ఈ ధర్మం యొక్క, ఈ సంస్కృతి యొక్క, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని, ఆచరించేటటువంటి ప్రయత్నాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా చేసి తద్వారా మనం శ్రేయోవంతులం కావాలి. ఇక్కడ ఈ లోకంలో అందరూ కూడా ఆశించేటటువంటిది ఏమిటి అనంటే సుఖం. ఒక మహారాజైనా, ఒక సామాన్యుడైనా, ఒక ధనవంతుడైనా, ఒక పేదవాడైనా, ఒక పండితుడైనా, ఒక పామరుడైనా, ఒక బుద్ధిశాలి అయినా, ఒక మందబుద్ధి అయినా, ఎవ్వరైనా కూడా కోరుకునేది ఏమిటి అనంటే సుఖాన్ని. భగవంతుడా, నేను ఎప్పుడూ సుఖంగా ఉండాలి, నాకెప్పుడూ కూడా దుఃఖం అనేది కలగకూడదు అనే ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అందులోనూ ఈ సుఖాన్ని కోరుకోవడంలో ఇంకో రెండు విషయాలు కూడా ఉన్నాయి. ఏమిటి అనంటే, నాకు సుఖం కావాలి, ఉన్న దాంట్లో ఎక్కువ సుఖం కావాలి, ఎప్పుడూ ఉండేటటువంటి సుఖం కావాలి అనేటటువంటి ఆశ మనిషికి ఉన్నది.
ఇది ఎలా తెలుస్తోంది అనంటే, ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు ఒకే రకమైనటువంటి వ్యక్తులు, కలిసే ఉన్నారు, కలిసే బతుకుతున్నారు, కలిసే పెరిగారు, కలిసే పనిచేస్తున్నారు, ఒకే విధమైనటువంటి పని చేస్తూ ఉన్నారు, ఒకేలా శ్రమిస్తూ ఉన్నారు. కానీ ఇద్దరిలో ఒకడికి మాత్రం ఎక్కువ సుఖం లభించింది, ఇంకొకటికి తక్కువ సుఖం లభించింది. అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఎక్కువ సుఖం లభించిన వాడు హాయిగా సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. తక్కువ సుఖం లభించినటువంటి వాడు మాత్రం ఏం చేస్తాడు అని అంటే వెంటనే ఆలోచించడం మొదలెడతాడు. వాడికి వాడికి సుఖం లభించింది, కానీ ఏం చేస్తాడు అని అంటే వీడికి నాకంటే ఎక్కువ సుఖం ఎలా వచ్చింది అని దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మేమిద్దరం సమానంగానే కష్టపడ్డాం, కానీ వాడికి ఎక్కువ సుఖం వచ్చింది, నాకు తక్కువ సుఖం వచ్చింది అని అంటే దీనికి ఏమిటి కారణం, ఎందుకు వాడికంటే నాకు తక్కువ సుఖం వచ్చింది, వాడికి వచ్చినంతే నాకు రావాలి, ఎక్కువ వచ్చినా పర్వాలేదు, దానికంటే ఎక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ వాడికి వచ్చినంత అయితే తప్పకుండా రావాల్సిందే. వాడికి వచ్చినంత సుఖం వీడికి లభించేంత వరకు వీడు ఊరుకోడు, అంటే ఆ మనసు ఊరుకోనివ్వదు. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే, ఏదో వచ్చింది కదా, సుఖం వచ్చింది కదా, దాంతోనే తృప్తి పొందొచ్చు కదా అని అంటే అలా కుదరదు. వాడు నేను సమానం కాబట్టి వాడికి ఎంత వచ్చిందో నాకు అంత ఎందుకు రాలేదు, నాకు కూడా అంత రావాల్సిందే అనేటటువంటి ఆలోచన వస్తుంది. దానికి తగినట్టుగా ఏం చేయాలి, ఎక్కడ లోపం వచ్చింది అనేదాన్ని మనం ఆలోచిస్తాం. ఇది లోకంలో అందరికీ ఉండేటటువంటి స్వభావం. అంటే దీని ద్వారా మనకేం తెలుస్తోంది అని అంటే, ఉన్నంతలోనూ ఎక్కువ సుఖం ఏదైతే ఉందో అది మనకి కావాలి అనేది మనకున్నటువంటి ఆశ. ఇది ఒక అంశమైంది. ఇంకొక అంశం ఏమిటి అని అంటే, కొన్ని కొన్నిసార్లు ఒకటి రెండు రోజులు బాగా సుఖంగా గడుస్తున్నప్పుడు మనం అనుకుంటాం ఏమిటి అని అంటే, ఇవాళ నిన్న ఇవాళ ఎంత సుఖంగా ఉన్నాం, ఇక్కడ ఉంటే ఎంత సుఖంగా ఉంది, మన జీవితం మొత్తం ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుంది అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇదే రకంగా జీవితం మొత్తం ప్రతిరోజు మన జీవితం అంతా ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది, సుఖంగా ఉండిపోతే అని అనిపిస్తుంది. అంటే అక్కడికి ఏమైంది, ఇవాళ సుఖంగా ఉన్నాం వాస్తవమే, కానీ మొత్తం సుఖంగా ఉండాలి అనే ఆశ మనసులో ఉంది. అంటే అక్కడికి ఏమైందనంటే నాకు సుఖం కావాలి, ఆ సుఖం శాశ్వతమైనటువంటిది కావాలి, అన్నిట్లోనూ ఉన్నదానికంటే ఎక్కువైనటువంటి సుఖం కావాలి అనేది మనిషికి ఉన్నటువంటి ఆశ. అదేవిధంగా చిన్న దుఃఖం కూడా నాకు రాకూడదు, కాసేపు కూడా దుఃఖం రాకూడదు అనేటటువంటిది కూడా ఆశ. దీంతో కలిపే ఆశ కూడా ఉంటుంది. ఈ సుఖం ఆశతోనే ఆ ఆశ కూడా ఉంటుంది, రెండూ కలిసే ఉంటాయి. ఇటువంటి ఆశ అందరికీ కూడా ఉంటుంది లోకంలో, ఏ విధమైనటువంటి భేదము లేకుండా అందరికీ ఆశ అనేది ఉంటుంది. అయితే ఈ ఆశకి తగినట్టుగా మనకి ఫలితం వస్తోందా అనంటే మాత్రం వస్తోంది అని ఎవ్వరూ చెప్పలేరు, ఖచ్చితంగా చెప్పడం కుదరదు. ఆశ మనస్సులో ఉంది కానీ మనం కోరుకున్నంత కోరుకున్నంత సుఖం మనకి దొరకట్లేదు. సుఖం కావాలి కావాలి అనుకుంటున్నా కూడా సుఖం దొరకట్లేదు. అంటే ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంది, అలా అలా మధ్య మధ్యలో వస్తోంది, వెళ్ళిపోతుంది. దుఃఖం వద్దు అన్నా కూడా ఆగట్లేదు, వస్తూనే ఉంది. ఏదో ఒకరోజు సుఖంగా ఉన్నాం, హాయిగా ఉన్నాం అనుకునే లోపు ఏదో ఒక దుఃఖం వస్తుంది. మళ్ళీ ఏదో కష్టపడి నానా తంటాలు పడి ఆ దుఃఖం నుంచి బయటకు వచ్చాము అని అంటే ఆ తర్వాత బయటకు వచ్చి మళ్ళీ కొన్నాళ్ళు సుఖంగా ఉన్నాం అనుకునే అనుకునేలోపు మళ్ళీ ఇంకేదో దుఃఖం. ఈ రకంగా సుఖం దుఃఖం సుఖం దుఃఖం వస్తూనే ఉన్నాయి. కానీ ఆశ మాత్రం మారట్లే. ఆశ ఎలా ఉంది అని అంటే నాకు అన్నిటికంటే ఎక్కువ సుఖం కావాలి, శాశ్వతంగా ఉండే సుఖం కావాలి, దానికోసం జీవితం మొత్తం ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రతి మనిషి కూడా ఈ ఈ ఆశల్ని, అంటే నాకు సుఖం కావాలి, దుఃఖం రాకూడదు అనే ఆశల్ని నెరవేర్చుకోవడం కోసమే జీవితంలో ప్రతి క్షణము కష్టపడుతూ ఉంటాడు. ప్రతి ప్రయత్నాన్ని దీనికోసమే చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇంత ప్రయత్నం చేస్తున్నా, ఇంత ఆశ పడుతున్నా కూడా తగినటువంటి ఫలం మాత్రం మనకి లభించట్లేదు. సుఖం కావాలనుకున్నా సుఖం దొరకట్లేదు, దుఃఖం వద్దనుకున్నా ఆగట్లేదు. ఇది అందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయం. కొంతమంది అనుకుంటారు ఏమిటంటే వీడు చాలా సుఖంగా ఉన్నాడు, వాడికి ఏ విధమైనటువంటి కష్టాలు లేకుండా సుఖంగా ఉన్నాడే అని అనుకుంటూ ఉంటాం. చాలామంది అలా అనుకుంటూ ఉంటారు వేరే వాళ్ళని చూసి. కానీ సంసారంలో ఉన్నాము అని అంటే కష్టాలు ఉండనే ఉంటాయి. సంసారంలో ఉన్నంత వరకు కష్టాలని తప్పించుకొని మనం ఎక్కడికి వెళ్ళలేము. ఇది శాస్త్రం చెబుతున్నటువంటి మాటే కాదు, లోకంలోనూ ఉన్నటువంటి విషయం. అంటే వేరే వాళ్ళని చూసినప్పుడు వీడు సుఖంగా ఉన్నాడు అని అనిపిస్తోంది. అంటే మనకున్నటువంటి సుఖం, మనకున్నటువంటి దుఃఖాలు వాడికి లేకపోవచ్చు, కానీ వాడికి దుఃఖాలే కొన్ని ఉంటాయి. ప్రతి మనిషికి దుఃఖాలు ఉండనే ఉంటాయి. అందుకే శంకరాచార్యులు వారు ఒక మాట అంటారు, విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతంచ సమస్తం అని అంటారు. లోకం శోకహతంచ సమస్తం, శోకం అనేది ఏదో విధమైనటువంటి దుఃఖం లోకంలో ఏ మూలకెళ్ళినా ఉండనే ఉంటుంది అని అంటారు శంకరులు.